వినండి అమ్మా, ఇగో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ముగ్గురు మహనీయులు ఉన్నారు ఇక్కడ. గౌతమ బుద్ధుడు, భాగ్యరెడ్డి వర్మ, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నిన్న భాగ్యరెడ్డి వర్మ గారి నిన్న నూట ముప్పై ఆరవ జయంతి కార్యక్రమము ఇక్కడనే చేయడం జరిగింది. మరి ఈయన పుట్టి నూట ముప్పై ఆరు సంవత్సరాలు అవుతుంది. భాగ్యరెడ్డి వర్మ గారు పుట్టి నూట ముప్పై ఆరు సంవత్సరాలు అవుతుంది. అయినా కూడా మరి ఆయన యొక్క జయంతిని ఇక్కడ జరుపుకున్నాం. ఆయన మనకేమన్నా బంధువా, మన తాతనా, మన ముత్తాతనా? మరి ఎందుకు ఆయన జయంతిని వాళ్ళ పిల్లలే కాకుండా మనం కూడా ఇక్కడ మన దేశంలో అంతటా ఎంతో మంది ఆయన యొక్క జయంతిని జరుపుకున్నారు. అంటే ఆయన సమాజం కోసం, సమాజం యొక్క అభివృద్ధి కోసం, సమాజ చైతన్యం కోసం ఆయన చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఆయన యొక్క సేవలను గుర్తించి మనం ఇక్కడ నిన్న ఆయన యొక్క జయంతిని కా మన ఈ భవనంలో జరుపుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మీరు ఈనాడు పేపర్ చూస్తే అందులో ఇవ్వడం కూడా జరిగింది ఈనాడు పేపర్లో. మరి ఏం చేసిండు ఆయన భాగ్యరెడ్డి వర్మ? ఆయన ఎప్పుడు పుట్టిండు? పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మే ఇరవై రెండవ తేదీన జన్మించడం జరిగింది. నూట ముప్పై ఆరు సంవత్సరాల క్రితం జన్మించడం జరిగింది. ఆయన పద్దెనిమిదవ ఏటనే జగన్మిత్ర మండలని, తర్వాత ఆ తర్వాత మన్య సంఘం అని, ఆ తర్వాత ఆది హిందూ సర్ సోషల్ సర్వీస్ లీగ్ అని, ఇట్లా ఎన్నో సంస్థలు స్థాపించి ఆయన ఏం చేసిందంటే వాటి ద్వారా అప్పుడు అందరికీ చదువుకోవడానికి అవకాశం లేని పరిస్థితులలో సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, వీళ్ళ కోసము, మహిళల కోసం, ముఖ్యంగా బాలికల కోసము సుమారు ఇరవై ఆరు పాఠశాలలు స్థాపించిండు హైదరాబాద్. ఎవరు? భాగ్యరెడ్డి వర్మ. ఇరవై ఆరు పాఠశాలలు స్థాపించి మరి అందరూ చదువుకోవాలి, అందరూ జ్ఞానవంతులు కావాలి, అందరూ విద్య లేకపోవడం ద్వారానే మనలో మనం పేదరికంలో ఉన్నాము, మనము యొక్క బతుకులు బాగుపడతలేవని ఆయన గ్రహించి మరి అందరూ విజ్ఞానవంతులు, జ్ఞానవంతులు కావాలని పాఠశాలలు ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ. అంతేకాదు, ఆ రోజులలో ఉన్నటువంటి వివిధ మూఢనమ్మకాలు, దురాచారాలు ఏవైతే ఉన్నాయో, జోగిని వ్యవస్థ, దేవదాసి వ్యవస్థ, తర్వాత మరి చిన్నపిల్లలకే బాల్య వివాహాలు చేసేది, ఎనిమిదేళ్ళకు తొమ్మిదేళ్ళకి.
పెళ్లి చేసేది. మరి పెళ్లి చేస్తే వాళ్ళు పెద్ద పెద్ద వయసులో చేసేది. మరి ఆయన వయసు అయిపోయి చచ్చిపోతే ఆయనతో పాటు భర్తతో పాటు భార్యను కూడా తీసుకుపోయి ఆ చితి మంటల్లో వేసేది. దాన్ని ఏమంటాము? సతీ సహగమనం అంటాము. అంటే భర్త చచ్చిపోతే భార్యకు బతకడానికి హక్కు లేదు. అంటే ఈమె భర్త కోసమే పుట్టింది, భర్తకు సుఖాన్ని సేవలు చేయడం కోసమే పుట్టింది. భర్త చచ్చిపోతే ఈమెను కూడా చంపేయాలని మరి అట్లా మంటల్లో కాల్ చేసేది. సో ఇట్లాంటి ఏదైతే దురాచారాలు ఉన్నాయో వాటన్నిటికి వ్యతిరేకంగా ఎన్నో చైతన్య కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ. అంతేకాదు, అప్పుడే ఆయన లైబ్రరీలు ఏర్పాటు చేసిండు, చదువుకోవాలి, బుక్కులు చదవాలని లైబ్రరీలు ఏర్పాటు చేసిండు. తర్వాత కుల వివక్షత, మరి ఒక కులం అంటే ఇంకొక కులానికి పడకుండా, ఒక కులం ఎక్కువ ఇంకొక కులం తక్కువ అని అందరూ సమానంగా చూడకుండా, మరి కుల వివక్షత ఉన్నటువంటి వాళ్ళకు కూడా మనుషులంతా ఒక్కటే, అందరూ సమానమే, అందరూ మరి సమానంగా ఉండాలి, అందరూ సమాన అవకాశాలు పొందాలి, అందరూ సమానంగా చదువుకోవాలని మరి చాటి చెప్పినటువంటి వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ. మరి ఆ రోజు ఆయన చేసినటువంటి కృషి ఫలితంగానే ఈ రోజు అంటే మన తరాలు చదువుకోలేక అవకాశం లేనటువంటి పరిస్థితులు. ఇప్పుడు నేనున్నా, మా తాత ముత్తాతలు ఎవరు చదువుకోలేదు, మా నాయన చదువుకోలేదు, మా అమ్మ చదువుకోలేదు. ఇలాంటి వాళ్ళు చేసినటువంటి కృషి ఫలితంగానే మరి చదువుకొని నేను ఈరోజు మీకు చదువు చెప్పడానికి అవకాశం ఏర్పడ్డది. ఇక్కడ మీరు ఉచితంగా చదువును మీరు పొందుతున్నారు స్పోకెన్ ఇంగ్లీష్ అంటే ఇగో ఇట్లాంటి మహనీయులు చేసినటువంటి త్యాగ ఫలితం వల్లనే ఈరోజు నేను ఇక్కడ ఒక టీచర్గా వచ్చి మీకు ఫ్రీ స్పోకెన్ ఇంగ్లీష్ అనేది చెప్పడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి మరి ఇట్లాంటి వాళ్ళ త్యాగాలను, ఇట్లాంటి వాళ్ళ యొక్క కృషిని మనందరం కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని మనం కూడా సమాజ అభివృద్ధి కోసం మనం కూడా పాటుపడాలి. ఓకేనా? ఏదో మనం డెవలప్ అయ్యి బైకులు కొనుక్కొని, కార్లు కొనుక్కొని, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకొని ఆ నేను నా పిల్లలు మంచిగా ఉంటే సార్ అనుకోకూడదు. మనతో పాటు మన పక్క వాళ్ళకు కూడా సహాయం చేయాలి. మన పక్క వాళ్ళు కూడా జ్ఞానవంతులు పోవడానికి విద్యను అందించాలి. ఎందుకు నేను మీరేమన్నా నాకు రూపాయి ఇస్తున్నారా స్పోకెన్ ఇంగ్లీష్ చెప్తున్నాను? మరి ఎందుకు చెప్తున్నాను? నేను రోజు ఇక్కడికి వచ్చి ప్రతిరోజు వచ్చి నేను మంచిగా మా అమ్మ నాన్న కాడికి పోయి ఇప్పుడు హాలిడేస్లలో మా అమ్మ నాన్న దగ్గర పోయి ఉండొచ్చు కదా. మరి వాళ్ళని కాదని కూడా, వాళ్ళ ప్రేమను కాదని కూడా మీకు జ్ఞానాన్ని పంచుకున్నంటే ఇగో వీళ్ళు ఇచ్చినటువంటి వారసత్వమే, వీళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తితోటే మేము ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని భవిష్యత్తులో మా స్థాయికి కాకుండా మాకన్నా గొప్ప స్థాయికి వెళ్ళి సమాజ అభివృద్ధిలో మీరు కూడా పాలు పంచుకోవాలి. ఓకేనా? వింటున్నారా? ఏం చేసింది ఈయన? ఇరవై ఆరు పాఠశాలలు ఏర్పాటు చేసిండు. సమాజంలో ఉన్నటువంటి తాగుడు మన ఇంటికాడ చూస్తాం కదా, నాయన తాగొచ్చి అమ్మని కొడతాడు, అమ్మ ఏడిచి ఇంటికి పోతుంది, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతుంది. అప్పుడు నువ్వు ఎలా ఉండాలి? నువ్వు మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోవాలి, నీకు చదువు లేదు, చదువు రాదు. మరి అట్లాంటి పరిస్థితి రావద్దని ఏం చెప్పిండు భాగ్యరెడ్డి వర్మ? తాగొద్దు అని చెప్పిండు. ఆ జూదం కానీ, వ్యసనాలు కానీ, వ్యభిచారం కానీ ఇలాంటి వాటికి దూరంగా ఉండాలని చెప్పిండు. అంతేకాదు పంతొమ్మిది వందల పదమూడులోనే బుద్ధ జయంతి కార్యక్రమాలు చేసిండు. ప్రతి వైశాఖ పౌర్ణమి రోజు బుద్ధుని యొక్క జయంతి కార్యక్రమాలను హైదరాబాద్ లో ప్రారంభం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే భాగ్యరెడ్డి వర్మ. మరి అంతేకాకుండా మనకు రిజర్వేషన్లు రావడం కోసము పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో రౌండ్ టేబుల్ సమావేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ పోతే ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ మా ప్రతినిధి అని చాటి చెప్పినటువంటి వ్యక్తి కూడా భాగ్యరెడ్డి వర్మ గారు. ఇట్లా ఆయన ఎంతో మరి ఆయన జీవితాంతము యాభై ఒక్క సంవత్సరాలు బతికిండు తెలుసా? భాగ్యరెడ్డి వర్మ యాభై ఒక్క సంవత్సరాలే బతికిండు. అంబేద్కర్ అరవై ఐదు సంవత్సరాలే బతికిండు. కానీ బాబా అంబేద్కర్ ఏం చెప్పిండంటే life should be great rather than the long అన్నాడు. అంటే ఎంత ఎక్కువ కాలం బతకడం కాదు, ఎంత గొప్పగా బతకడం అనేది ఇంపార్టెంట్ అన్నారు. ఈ మహనీయులు అలా బతికింది. మరి మనం కూడా అలా బతకడానికి అవకాశం ఉంది. వాళ్ళ టైంలో వాళ్ళు చేసిపోయారు. వెయ్యేళ్ళు ఎవరు బతకరు కదా, వాళ్ళ కాలంలో వాళ్ళు చేసిపోయారు. మరి మన కాలంలో ఎవరు చేయాలి? మనం చేయాలి. సావిత్రిబాయి పూలే తెలుసు కదా మీకు, జ్యోతిరావు పూలే తెలుసు కదా, వాళ్ళు కూడా అంతే. మరి జ్యోతిరావు పూలే చెప్పిండు, విద్య లేక వివేకం లేదు, అంటే తెలివి లేదు, వివేకం లేక నీతి లేదన్నాడు. నీతి లేదంటే ఏది మంచో ఏది చెడో తెలియదు అన్నాడు. మరి నీతి లేక విత్తం లేదన్నాడు. విత్తం లేదంటే మరి మంచి చెడు తెలుసుకోకపోవడం వల్ల మరి సంపద లేదన్నాడు. ఈ విత్తం లేకనే మరి మన వాళ్ళందరూ కూడా పురోగతి లేదు. పురోగతి అంటే అభివృద్ధి లేదు. ఈ పురోగతి లేకపోవడం వల్లనే ఈ సమస్త ప్రజానీకం అందరూ కూడా అధోగతి పాలయ్యారు, అంటే పేదరికంలోని కూరుకపోయారు. ఈ ఇంత అనర్థానికి కారణం ఏంది? అవిద్య, అజ్ఞానం అని చెప్పాడు. మరి అట్లా చెప్పి ఆయన భార్య సావిత్రిబాయికి పూలేకి చదువు చెప్పి మరి ఆమె కూడా పాఠశాల ఏర్పాటు చేసినప్పుడు మహిళల కోసం వాళ్ళది ఇంకా ముందు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో వాళ్ళు పాఠశాల ఏర్పాటు చేసింది. అప్పుడు వాళ్ళు ఏర్పాటు చేస్తే ఏమన్నారు తెలుసా? వీళ్ళు బాలికలకు పాఠశాల ఏర్పాటు చేసిరు. బాలికలు చదువుకోవడం అంటే అప్పుడు నేరం, అప్పుడు నిషేధం. మరి అట్లా చేస్తే ఈమె చదువు చెప్పనీక పోతుంటే ఆమెను పేడ నీళ్ళు చల్లేది ఆమె మీద, సావిత్రిబాయి పూలే మీద రాళ్ళు తీసుకొని కొట్టేది. చూడండి ఒకసారి ఊహించుకోండి, రాళ్ళు తీసుకొని కొడుతుంటే పేడ నీళ్లు చల్లుతుంటే కూడా ఆమె పోయేటప్పుడు ఒక చీర కట్టుకొని ఆ బురద నీళ్లు పేడ నీళ్లు పోసుకున్న చీర తీసేసి ఆడ పోయి మళ్ళీ పాఠం చెప్పి మళ్ళీ వేరే చీర మార్చుకుని వచ్చి ఆమె అట్లా చదువు చెప్పింది. చూడండి వాళ్ళ త్యాగం ఎంత గొప్పది. వాళ్ళ పిల్లలే లేరు, ఒక దత్తపుత్రుడిని పెంచుకుంటారు. అది కూడా ఒక పునర్ అంటే వితంతు పిల్లగాన్ని తీసుకొని మరి వాళ్ళకి యశ్వంతరావు అనే పేరు పెట్టి పెంచుకొని ఆయన డాక్టర్ని చేస్తారు. చూడండి వాళ్ళ త్యాగం చూడండి. వాళ్ళని కొడుతుంటే తిడుతుంటే ఇంటి నుంచి బహిష్కరిస్తే కూడా వాళ్ళు చదువు చెప్పారు మన కోసం. అంటే చదువు యొక్క గొప్పతనం అది. ఇక వాళ్ళ వారసత్వమే మేము ఇప్పుడు కొనసాగిస్తున్నాం. సో కాబట్టి మనం ఏం నేర్చుకోవాలి? మన పూర్వీకుల నుంచి, మన కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళ గురించి మన ప్రజల కోసం, మన పక్క వాళ్ళ కోసం, మన దేశం కోసం, మన సమాజం కోసం, మనము మన కుటుంబం అని కాకుండా వేరే వాళ్ళ కోసం కూడా మనము జీవించాలి, వాళ్ళకు సహాయం చేయాలని మనం నేర్చుకోవాలి. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు, నీ కోసం జీవిస్తే నీలోనే మిగిలిపోతావు, ప్రజల కోసం జీవిస్తే ప్రజల గుండెల్లో మిగిలిపోతావు అని చెప్పిండు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు చూడండి, ఏ ఊరికి పోయినా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టుకుని ఆయన గుండెల్లో పెట్టుకుంటారంటే కారణం ఏంది? ఆయన ప్రజల కోసం జీవించిండు, ఆయన ప్రజల కోసం జీవించిండు. ఆయన పిల్లలందరూ చచ్చిపోయారు, పట్టించుకోవాలి. ఎట్లా చచ్చిపోయారు తెలుసా? పిల్లలు రక్తహీనతతో చచ్చిపోయారు. ఆయన డాక్టరేట్ పిహెచ్డి చేసిండు, అది కూడా ఎక్కడ? లండన్లో, కొలంబియాలో, అమెరికాలో చేసిండు. అయినా కూడా ఆయన ఆయన లాయర్, పెద్ద లాయరు, మరి పెద్ద ఎకనామిక్స్. మరి ఇంత మంది కూడా ఆయన పిల్లల్ని చూసుకోలేకపోయిందంటే ప్రజల కోసం, ప్రజా ఉద్యమాల కోసం, ప్రజలను చైతన్యం చేయడం కోసం కార్యక్రమాలు చేసి తన పిల్లల్ని కూడా పోగొట్టుకుని, తన భార్య కూడా చచ్చిపోయింది, ఆమె కూడా అట్లే రక్తహీనతతో చచ్చిపోయింది. అంటే తన పిల్లలకు, తన భార్యకు సరైనటువంటి ఆహారం కూడా పెట్టుకోలేని స్థితిలో బాబాసాహెబ్ అంబేద్కర్ మన భారతదేశం కోసం, మనందరి కోసం, పీడితుల కోసం, పేదవాళ్ళ కోసం కృషి చేసిండు. అట్లా ప్రజల కోసం కృషి చేసింది కాబట్టి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ను మనందరి గుండెల్లో పెట్టుకుంటున్నాం. మరి ఎక్కడ వెళ్ళినా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాలు, ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన రాసినటువంటి పుస్తకాలు, ఆయన ప్రపంచ మేధావి, జ్ఞానవంతుడు, విజ్ఞాన దినోత్సవం అని ఏది మన U N United Nation Nations Organization ఉందిగా, ఐక్యరాజ్య సమితి. ఐక్యరాజ్య సమితి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతిని ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా ఏప్రిల్ పద్నాలుగు ప్రకటించి మరి ఆయన గురించి ప్రపంచమే ఈరోజు చెప్పుకునే స్థాయికి ఎదిగిండు. మరి ఆయన ప్రజల కోసం జీవించిండు కాబట్టి ఆయన మనం స్మరించుకుంటున్నాం. నేను బాబాసాహెబ్ అంబేద్కర్ మన ఊరా, మా ఇంటి పక్కల ఇల్లా, మన రాష్ట్రమా? మరి ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంత గొప్పగా మనం ఆరాధిస్తున్నాం అంటే ఆయన ప్రజల కోసం చేసినటువంటి త్యాగాల వల్ల, పనుల వల్ల మన జీవితాలు మార్చడం జరిగింది. అంటే మనం కూడా చదువు అంటే మన కోసం చదవకూడదు, మనతో పాటు మన సమాజం యొక్క మార్పు కోసం, సమాజ అభివృద్ధి కోసం కూడా మన మనందరం, మీరందరూ కూడా చదవాలి. అట్లా చదివితేనే మనం చదివే దానికి సార్థకత అనేది ఉంటుంది. సో ఎగ్జాంపుల్ మేము ఇక్కడ చెప్తున్నాం కదా, ఉచితంగా చెప్తున్నాం కదా, వీళ్ళు కూడా ఉచితంగా చేసే సేవలు అంటే వాళ్ళ వారసత్వం తీసుకొని మేము ఇక్కడ కార్యక్రమాలు అనేవి చేస్తున్నాం. మీరు కూడా రేపు గొప్పగా గొప్ప స్థాయికి వెళ్ళిన తర్వాత గుర్తుపెట్టుకోవాలి, మాకు ఫ్రీ కోచింగ్లో మేము ఇంగ్లీష్ నేర్చుకున్నాం, మ్యాథ్స్ నేర్చుకున్నాం, ఫిజికల్ సైన్స్ నేర్చుకున్నాం. ఆ నేర్చుకోవడం వల్లనే ఈరోజు ఇంత స్థాయికి వచ్చినామని మీరు కూడా సమాజానికి మళ్ళీ పే బ్యాక్ చేయాలి. మీ సమయాన్ని కానీ, మీ జ్ఞానాన్ని కానీ, మీ డబ్బును కానీ సమాజంలో పక్క వారికి ఇచ్చి వాళ్ళని కూడా ఎదిగే విధంగా సమాజ అభివృద్ధిలో మీ వంతు కూడా కృషి చేయాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆయన ఈరోజు ఏంది, గౌతమ బుద్ధుడు కదా. ఈయన యొక్క రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిదవ బుద్ధ జయంతి కూడా. అంటే ఆయన పుట్టిప్పటికి రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. మరి ఇన్ని సంవత్సరాలైనా, అన్ని వేల సంవత్సరాలైనా ఈ బుద్ధుని గుర్తు పెట్టుకుంటున్నాం అంటే కారణం ఏంది? మన దేశమే కాదు, బుద్ధుని పక్క ఉన్నటువంటి మయన్మారు, పక్క ఉన్నటువంటి చైనా, ఆ పక్క ఉన్నటువంటి జపాను, పక్క ఉన్నటువంటి కొరియా, ఎంతో మంది దేశాలు ఈ బుద్ధుడు చెప్పినటువంటి బోధనలు విని వాళ్ళ యొక్క జీవితాలు మార్చుకుని అలా ఆ దేశాలు ఎప్పుడూ అభివృద్ధి పథంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మరి ఈ బుద్ధుడు ఉన్నటువంటి దేశం, పుట్టినటువంటి దేశం మన దేశం అయినా మరి బుద్ధుడు చెప్పినటువంటి బోధనలు ఇంకా కూడా మన దేశంలో అనుకున్నంత స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళక మన దేశం ఇంకా పేదరికంలో, ఇంకా అజ్ఞానంలో, ఇంకా అంధకారంలోనే మగ్గిపోతుంది. మనందరం కూడా బుద్ధుడు చెప్పినటువంటి విషయాలను మనందరం కూడా ఆలోచన చేయాలి. బుద్ధుడు ఏం చేసిందంటే, బుద్ధుడు ఎవరు? రాకుమారుడు, రాజు యొక్క కుమారుడు. రాకుమారుడు అంటే రాజకుటుంబం. రాజుకి ఎట్లుంటాయి? హంగులు, ఆర్భాటాలు, విలాసాలు అన్నీ ఉంటాయి. కానీ ఆయన బుద్ధుడు ఏం చేసిందంటే ఆ బుద్ధుడు ఉన్నటువంటి రాజ్యానికి పక్క రాజ్యానికి నీటి గొడవ వస్తుంది. నది ఉంటే ఆ నది మధ్య ఇద్దరి మధ్యన గొడవ వస్తే మరి ఈయన ఏమంటాడు? యుద్ధం వద్దు అంటాడు. ఈయన ఏమంటాడు? యుద్ధం వద్దు, యుద్ధం చేస్తే అవతల చచ్చిపోతారు, మనం చచ్చిపోతాం, లాస్ట్ మనందరం కూడా దుఃఖం అయిపోతాం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది, మరి దుఃఖంలో మరి నష్టం జరిగిపోతుంది, వద్దంటే అప్పుడు ఏమంటారు తెలుసా? రాజు అయ్యుండి, రాజు పిల్లగాడు అయ్యుండి యుద్ధం చేయకపోతే అది నేరం అప్పుడు. సో కాబట్టి ఈయన ఏమంటాడంటే, నువ్వు ఇట్లా చేస్తున్నావు కాబట్టి ఈ ఏదైతే ఈ పద్ధతి ఏదైతే ఉందో దానికి నువ్వు విరుద్ధంగా ఉన్నావు కాబట్టి నీ కుటుంబాన్ని మరి మేము వెలివేస్తాం, ఇట్లా గిన నువ్వు ప్రవర్తిస్తే అంటే ఈయన ఏమంటాడంటే మా కుటుంబం కాదు, నేనే వెళ్ళిపోతానే ఆయన శాంతి కోసం యుద్ధం వద్దని మరి ఆ రాజ భోగాలను, రాజ విలాసాలను వదిలేసినటువంటి, శాంతి కోసం వదిలేసినటువంటి వ్యక్తి గౌతమ బుద్ధుడు. ఈరోజు సంతోషాల కోసం, విలాసాల కోసం పాగలాడేటువంటి ఎంతో మంది ఉన్నారు. కానీ అన్ని వదులుకున్నాడు. దేనికోసం? శాంతి కోసం. అందరూ సామరస్యంగా, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని వెళ్ళినటువంటి వ్యక్తి. అంతేకాదు, ఈ దుఃఖం ఎందుకుంది, ఈ ప్రజలలో ఈ దుఃఖం ఎందుకుందని మరి ఆయన తపస్సు చేసి, ఆయన ధ్యానం చేసి ఆలోచన చేస్తే ఈ దుఃఖానికి కారణం ఉంది. ఆ కారణానికి కూడా మనం మనసు పెట్టి ఆలోచన చేస్తే, మనం ఆ కోరికలు అనేది అదుపులో ఉంచుకుంటే, మన మనసును మనం అదుపు చేసుకుంటే మనం ఏదైనా సాధించవచ్చు అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే గౌతమ బుద్ధుడు. నిన్ను నువ్వు నమ్ముకో అని చెప్పినటువంటి వ్యక్తి గౌతమ బుద్ధుడు. ఏ దేవుని పైన, ఏ దయ్యం పైన, ఇంకో వ్యక్తి పైన, ఇంకో బ్యాడ్ లక్కో గుడ్ లక్కో కాదు, నిన్ను నువ్వు తెలుసుకో, నో your self అన్నాడు. నీ యొక్క బలాలు తెలుసుకో, నీ యొక్క బలహీనతలు తెలుసుకో. ఆ బలహీనతలను నువ్వు శ్రమించి కష్టపడి బలహీనతలను కూడా బలాలుగా మార్చుకొని నువ్వు అనుకున్నది సాధించు, నువ్వే సూపర్ పవర్ అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే గౌతమ బుద్ధుడు. మరి అట్లాంటి బోధనలు మనము అందరం కూడా నేర్చుకోవాల్సినటువంటి, తెలుసుకోవాల్సిన.
అవసరం ఉంది. మన జీవితంలో అన్వయం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే మనం కూడా గొప్ప స్థాయికి చేరుకోవడానికి అవసరం ఉంది. ఇంకా ఆయన ప్రజ్ఞ చెప్పిండు, శీలం చెప్పిండు, కర్మ చెప్పిండు. ప్రజ్ఞ అంటే వాస్తవాన్ని తెలుసుకోవడము, వాస్తవాన్ని వాస్తవంగా తెలుసుకో. నో ట్రూత్ యాజ్ ట్రూత్ అన్నాడు. No truth as truth, no untruth as untruth. అవాస్తవాన్ని అవాస్తవంగా తెలుసుకో, అదే ప్రజ్ఞ జ్ఞానము అని చెప్పినటువంటి వ్యక్తి గౌతమ బుద్ధుడు. కానీ చాలా మంది ఏం చేస్తారు, అబద్ధాన్ని నిజంగా, నిజాన్ని అబద్ధంగా తెలుసుకొని కన్ఫ్యూజ్ అయిపోయి మరి వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. తర్వాత శీలం అన్నాడు. శీలం అంటే ఏంది? నైతిక విలువలు, మోరల్ వాల్యూస్. నైతికత అంటే ఏది మంచి ఏది చెడు తెలుసుకొని ఆ మంచిని మనం మన జీవితంలో మనం ఆచరిస్తే మనం మంచి జరుగుతుంది మనకి. చాలా మంది తప్పని తెలుసు. ఇప్పుడు చూడండి, మీరు సిగరెట్ తాగుతుంటాడు, తప్పని తెలియదా తాగడానికి? తెలుసు. మందు తాగుతుంటాడు, తప్పని తెలియదా తాగడానికి? తెలుసు. కొంతమంది వేరే వాళ్ళని టీజ్ చేసి అమ్మాయిలను ఏడిపించి అత్యాచారాలు చేస్తున్నారు, తెలియదా తప్పని తెలుసు. వేరే వాళ్ళను ఇబ్బంది పెడుతుంటారు, కొడుతుంటాడు, తిడుతుంటారు, తప్పని తెలుసు. తప్పని తెలిసినా కూడా మరి తప్పు చేసే వాడిని ఏమంటాం మనం? మూర్ఖుడు అంటాం. కానీ ఏది మంచో ఏది చెడో తెలుసుకొని ఆ మంచి వైపున మార్గంలో ప్రయాణించే వాడిని ఏమంటామంటే మనము బుద్ధిజీవుడు, బుద్ధి గలవాడు అంటాడు. బుద్ధిజం అంటే అదే, మంచి చెడు తెలుసుకొని మంచిని పాటించడమే బుద్ధిజం. అంటే ఎవరైతే మంచిని పాటిస్తారో వాళ్ళే బుద్ధిస్టులు, వాళ్ళే బుద్ధుని యొక్క వారసులు, బుద్ధుని యొక్క అనుచరులని మనము చెప్పుకోవచ్చు. ఇంకా కరుణ అన్నాడు. కరుణ అంటే ఏంది? పక్క వారికి సహాయం చేయడము, పక్క వారికి సహాయం చేయడం. ఏదైతే ఏ స్థితిలోంచి మనం వచ్చినా మనకంటే దీన స్థితిలో ఉంటారు కదా, వాళ్ళకు మనం ఏం చేయాలి? మనకు వీలైంది వాళ్ళకు సహాయం చేయాలి. అది ఆహారం కానీ, డబ్బు కానీ, జ్ఞానం కానీ, ఏ రకమైనటువంటి సహాయమైనా వాళ్ళకి చేసినట్లయితే వాళ్ళు కూడా పైకి ఎదుగుతారు. వాళ్ళు కూడా పైకి ఎదిగి మీ గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఇగో నాకు ఫలానా వాళ్ళు సహాయం చేస్తే నేను నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చినా అని గొప్పగా చెప్పుకుంటారు. కాబట్టి మనము వీళ్ళ యొక్క ఈ చెప్పినటువంటి విషయాలు మనందరం కూడా పాటించాలి. ఇంకా బుద్ధుడు ఐదు విషయాలు చెప్పిండు. ఏమన్నాడు? Don't kill అన్నాడు. Don't kill అంటే ఏంది? చంపొద్దు, హింసించొద్దు అన్నాడు. మంచి విషయమే కదా. తర్వాత don't steal అన్నాడు. స్టీల్ అంటే ఏంది? దొంగతనం చేయడం. Don't steal అంటే దొంగతనం చేయొద్దు, ఇతరుల వస్తువులు వాళ్ళు అడగకుండా మనము తీసుకోవద్దు అన్నాడు. తర్వాత don't commit adultery అన్నాడు. Don't commit adultery. Adultery అంటే వ్యభిచారం లాంటివి, వివాహేతర సంబంధాలు పెట్టుకోవద్దు, వేరే వాళ్ళను కూడా మన సోదర భావంతో నీ సోదరి భావంతో చూడాలని చెప్పినటువంటి వ్యక్తి బుద్ధుడు. తర్వాత ఇంకేమన్నాడు? Don't lie అన్నాడు. Don't లై అంటే ఏంది? అబద్ధాలు చెప్పొద్దని చెప్పిండు. అబద్ధాలు చెప్పడం ద్వారా అనర్థాలు జరుగుతాయి, అబద్ధాలు చెప్పొద్దని చెప్పిండు. వాస్తవమే మాట్లాడమని చెప్పిండు. తర్వాత లాస్ట్ don't take intoxicants అన్నాడు. ఇంటాక్సికెంట్స్ అంటే మత్తు పదార్థాలు. ఒకవేళ మనం మత్తు పదార్థాలు తీసుకుంటే ఏమవుతుంది? మనము ఏం చేస్తున్నామో మనకే తెలియదు. మత్తు పదార్థాలు తీసుకుంటే మన బ్రెయిన్ మీద పనిచేస్తుంది. మన నాయన నైట్ కొడతాడు, తిడతాడు, ఉదయం చేసి నాకు తెలియదు నేనేమన్నా అంటాడు కదా. అంటే మత్తు ఉన్నప్పుడు మనం ఏమైనా చేయొచ్చు, చంపొచ్చు, తిట్టొచ్చు, హింసించవచ్చు, లేకంటే అబద్ధాలు ఆడొచ్చు, లేకుంటే దొంగతనం చేయొచ్చు, అత్యాచారాలు చేయొచ్చు. ఇవన్నీ చేయకూడదు అంటే ఏముండాలి? మన మనసు మంచిగా ఉండాలి, మన బ్రెయిన్ బాగుండాలి. మన బ్రెయిన్ బాగుండాలంటే ఏం ఉండాలి? ఆల్కహాల్, మత్తు పదార్థాలు అనేవి తీసుకోకూడదు. ఇట్లా ఈ ఐదు విషయాలను బుద్ధుడు చెప్పిండు. ఈ ఐదు విషయాలు పాటిస్తే బుద్ధునికి ప్రయోజనమా, మనకు ప్రయోజనమా? మనకే ప్రయోజనం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ పంచశీలాలు ఏదైతే మోరల్ వాల్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా మనం పాటించాలి. పాటించి ఈ మహనీయులు చేసినటువంటి త్యాగాలు ఏవైతే ఉన్నాయో, ఈ మహనీయులు చేసినటువంటి ఈ యొక్క కృషి ఏదైతే ఉందో మనం కూడా వాళ్ళ నుంచి స్ఫూర్తి పొంది మనం కూడా మరి మన సమాజ అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధి కోసం మన పక్క వారిని ఎదిగేటట్టు చేసి, మన పక్క వారికి సహాయం చేసి, మనందరం, నువ్వు నేను మనందరం పక్క వారు అందరం ఎదిగితే ఏమైతుంది? దేశం ఆటోమేటిక్గా డెవలప్ అయిపోతుంది. మనం దేశం డెవలప్ కావాలంటే మనందరం కూడా మరి కృషి చేయాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా జ్ఞానవంతులు కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు మీరందరూ వచ్చి ఇక్కడ పూలు ఉన్నాయి కదా, మన కోసం ఇంత త్యాగం చేసారు కదా, మీరందరూ కూడా ఒక్కొక్కరు వచ్చి పూలు వేసి వాళ్ళకి నివాళులు అర్పించాల్సిందిగా కోరుకుంటాం. ఒక్కొక్కరు తొందర. ఓకే, తొందర అంతసేపు లేదు, మన టైం లేదు. You don't have time, that much time. అక్కడ అక్కడ వీడియో ఉంది చూడు, side. Right next, okay right next come speed speed. Ray boys, ఇంతసేపు చెప్పింది అదే, మళ్ళీ మీరు చేస్తున్నది అదే. Don't do like that. Come next, come fast. Ray don't talk. మీరు కూడా రండి, మీరు కూడా రండి. వాళ్ళు వచ్చేలోపు మీరు ఒకరు వచ్చేలోపు మీరు వేసుకోవాలి. ఇప్పుడు ఆ లేట్ అవుతుంది కదా, అంతలో మీరు వచ్చేసుకోవాలి. దా దా ఆమె వచ్చే వరకు నువ్వు వేసుకో. చూద్దాం, అటు ఒకరు ఇటు ఒకరు రండి.
ఏ కంపాస్ రావాలి అందరూ స్పీడ్ స్పీడ్గా. We are talking, don't talk. రావాలి. The next line. The next ఎవర్రా రావాలి, తొందర రావాలి. ఈ లైన్ అయిపోయిందా? సెకండ్ లైన్ ఇక్కడ సెకండ్ లైన్ దా. లైన్ లైన్ కాంటాక్ట్ లైన్ కానీ లైన్ వరుసగా లైన్ కట్టండి. ఇక్కడ make line fast. A don't laugh. పోరా. ఏ రా. రావాలి, మీరు అటు నుంచి లైన్ చేయాలి. Make line girls. అటు నుంచి అటు నుంచి రండి, మీరు అటు నుంచి రావాలి, మీరు అటు నుంచి రావాలి, అటు నుంచి వచ్చి లైన్ చేయాలి. చిన్నగా చిన్నగా రేపు గట్టిగా చేయకు. ఏ రా, నువ్వు అటు నుంచి రా. ఆ, ఇంకొక రేపు ఇంకోరా. ఏ చిన్నగా రా, ఏం అట్లా? చిన్నగా చిన్నగా చేయాలి, చిన్నగా. చిన్నగా. ఆడ ఉన్నాయి, ఆడ ఉన్నాయి. రే బాయ్స్ ఇంకా, ఏ బాయ్స్ ఇంకా రాని వాళ్ళు రండి, ఏమన్నారా బాయ్స్? ఏ ఏ వేసిన వాళ్ళు కూర్చోండి, ఏని వాళ్ళు రండి. ఏ వేసిన వాళ్ళు కూర్చోండి, ఏని వాళ్ళు రండి. చిన్నగా చిన్నగా.
ఏ సౌండ్ ఎందుకు చేస్తున్నారా? ఏ ఇక్కడ మంచిగా పెట్టరా కూర్చుందాం. ఏ అరే రే ఒక గ్రూప్ ఫోటో తీద్దాం. బాయ్స్ అందరు ఇటు సైడ్ రండి. గ్రూప్ ఫోటో తీద్దాం. బాయ్స్ అందరు రైట్ సైడ్ రావాలి, గర్ల్స్ అందరూ లెఫ్ట్ సైడ్ రండి. గ్రూప్ ఫోటో తీద్దాం. ఏ బాయ్స్ అందరూ లెఫ్ట్ సైడ్ రండి. గర్ల్స్ అందరు రండి ఇక్కడ. మీరు అరే చిన్న పిల్లలు ముందు పెట్టండి, బాయ్స్ అందరు రావాలి, పెద్దవాళ్ళు ముందు అందరు రండి. గ్రూప్ ఫోటో దా. రే ఆరు వరకు ఉండాలి. రే బామ్మ ఇటు సైడ్ రా. గర్ల్స్ స్ట్రైట్ ఇటు సైడ్ రండి.